ఒంటిమిట్టలో కోదండరామాలయ మహాసంప్రోక్షణ క్రతువులో భాగంగా మహాకుంభాభిషేకం ఘనంగా జరిగింది. ఆలయ అర్చకులు వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ వృషభ లగ్నంలో ఆలయ గోపురానికి మహాకుంభాభిషేకం చేశారు. వేడుకల్లో భాగంగా కుంభారాధనలు, హోమాలు, స్వామివారికి శాస్త్రోక్తంగా సహస్ర కలశాభిషేకము, అష్టబంధనం నిర్వహించారు. ఆరు నెలల తర్వాత భక్తులకు మూల విరాట్టు దర్శన భాగ్యం కల్పించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తిలకించి ఆనంద పరవశులయ్యారు. ఈ నెల ఐదున ప్రారంభమైన క్రతువు ఆదివారం జరిగిన మహాకుంభాభిషేకంతో ముగిసింది. దీంతో ఆలయ ప్రాంగణం రామనామ స్మరణతో మార్మోగింది.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వై.